ఒరిస్సా వాళ్ళే గెలిచారు, గుజరాత్లో వాళ్ళే గెలిచారు. అప్పుడు అట్లా ఉంది, ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. అందుకని భయం పట్టుకుంది నరేంద్ర మోడీకి. స్పష్టంగా భయం వచ్చేసి ఈ విధంగా దేశాన్ని విభజించే స్థితికి వచ్చేసారు. హిందూ ముస్లింల మధ్య ఘర్షణ పెట్టే స్థితికి వచ్చారు. అంతేకాకుండా ప్రతిపక్షం అనే వాడిని ఏదో ఒక పేరుతో ఎలక్షన్ ముందే, ఎలక్షన్ టైంలో వాళ్ళని లోపలేస్తున్నారు. మీరు చూడండి, ఎలక్షన్ ఎవరు లోపలేసిన ప్రతిపక్షం వాళ్ళనే లోపలేస్తారు. తన పక్షం అంటే ఒక్కరి మీద కూడా కేసు ఉండదు. ఇవాళ మన ఢిల్లీ ముఖ్యమంత్రి కేజ్రీవాల్, అంతకుముందు ముఖ్యమంత్రి హేమంత్ సోరెన్, ఇది ఎవరిని బతకనీయట్లేదు వీళ్ళు. అది ఇప్పుడు ఆ వరుస ఇప్పుడు మన రేవంత్ పైన కూడా పడింది ఆ వరుస. నేను ఒకసారి కూడా చెప్పాను, కాంగ్రెస్ జాగ్రత్తగా ఉండకపోతే రేపు రేవంత్ కూడా ఏ నిమిషమైనా అరెస్ట్ చేస్తారు. కమ్యూనిస్టులు వాళ్ళని అడ్డుకోగల శక్తి ఎవరికి ఉంటుందంటే ఎమ్మెల్యేలు, ఎంపీలు, పదవులు ఉన్నా లేకపోయినా అడ్డుకోగల శక్తి ఎవరికి ఉంటుందంటే కమ్యూనిస్టులకు మాత్రమే ఉంటుంది. ఎందువల్లంటే మేము కేవలం ఓట్లు వేసేవాళ్ళమే కాదు, ఓట్లు వందల ఓట్ల ఓటర్లని, వేల ఓటర్లని ప్రభావితం చేయగల శక్తివంతమైన కార్యకర్తలు కమ్యూనిస్టులు మాకు ఉంటారు. దేశంలో జరిగే పరిణామాలపైన ఎప్పటికప్పుడు దాన్ని అలర్ట్ చేస్తూ, చైతన్యపరుస్తూ, ఈ విద్వేష రాజకీయాలను తిప్పికొట్టే పోరాటాలని, ఉద్యమాలను నిర్మించేటువంటి చరిత్ర కమ్యూనిస్టులు ఉంది. సో అందుకని కాంగ్రెస్ కూడా కమ్యూనిస్టులు, కమ్యూనిస్ట్ పార్టీని జాగ్రత్తగా పరిగణలో తీసుకోవాలని నేను చెప్తూ ఒక మాట కూడా అన్నాను. మీరు ఈ విధంగా పై పైన తేలిక రాజకీయంగా ఉంటే చివరికి రేవంత్నైనా వాళ్ళు ఎప్పుడోసారి ఏదో చేస్తారని వాళ్ళపైన కూడా. ఇప్పుడు ఎవరు ఇచ్చింది నోటీస్ ఇచ్చింది ఎవరు? ఢిల్లీ పోలీసు. ఢిల్లీ పోలీసులు ఇచ్చి కోర్టుకి హాజరు కావాలి ఖచ్చితంగా. అంటే ఏంటి ఆయన చేసిన నేరం? ఆయన చేసిన నేరం ఏంటి? ఇది రిజర్వేషన్లు రద్దు చేస్తామని వాళ్ళు చెప్పినట్లుగా ఒక ఫేక్, డీప్ ఫేక్ వీడియో రిలీజ్ చేశారు అనేది, ఫేక్ అంటే కృత్రిమ వీడియో రిలీజ్ చేశారు. ఎవరు చేశారు అది? ఈయన చేయలే, ఈయన చేశారని అంటున్నా, ఎవరో చేశారు, ఎవరో చేశారు. కాంగ్రెస్ అనే సోషల్ మీడియా, ఆ హ్యాండిల్, ఎక్స్ హ్యాండిల్ ఉంటుంది కదా, దాని నుంచి ఎవరో చేశారు. ఎవరో చేశారు కాబట్టి అధ్యక్షుడికి అంతకుముందు మరి నరేంద్ర మోడీ కూడా ఇచ్చారు. మరి నరేంద్ర మోడీని కోర్టుకి ఎందుకు హాజరుపరచలేదు?
చెప్పాలి. ఈయన ఎందుకు హాజరు కామంటున్నారు? మరి నరేంద్ర మోడీ రాజ్యాంగానికి భిన్నంగా రిజర్వేషన్లు రద్దు చేయి వీళ్ళు అంటలేదని చెబుతున్నారు. వీళ్ళు ముస్లిం నేను రిజర్వేషన్ ఈయనని అంటున్నాడు కదా. ఇంకా చాలా విద్వేషపూరితమైన మంగళసూత్రం కంటే ఇంకా ఇంకా విద్వేష భాష ఏముంటుంది? మంగళసూత్రాన్ని తీసేస్తారు, ఇంకా అనేక అనేక పద్ధతులు చెప్పారు కదా. అసలు మీరు సోషల్ మీడియా చూస్తే భారతదేశంలో సోషల్ మీడియాని అదొక వికృత క్రీడగా తయారు చేసింది ఎవరంటే బీజేపీ వాళ్ళు. దాన్ని మీమ్స్ అంటారు, లేకపోతే ట్రోల్స్ అంటారు. ట్రోల్స్ మీమ్స్ పేరుతో రాహుల్ గాంధీని పప్పు అని, దాని సోనియా గాంధీని ఇంకో పేరు అని, ఇంకా ఇంకా చాలా అన్యాయమైనటువంటి పద్ధతుల్లో చేశారు. ఒక్కళ్ళనైనంత వరకు ఒక్కడి పైన కూడా కేసు లేదు. ఎంత నేరాలు చేసిన వాడి మీద కేసు ఉండదు, అదో భాగం. ఇప్పుడు సోషల్ మీడియాకి వస్తే ఒక్కడి మీద లేదు. అంటే ఇప్పుడు భయపెడుతున్నారు వాళ్ళు, భయపడి ప్రతిపక్షాలను భయపెడుతున్నారు, భయపడి ఇష్యూ డైవర్ట్ చేయటం. ఇప్పుడు మంచి పీక్లో ఎన్నికల సమయం నడుస్తూ ఉంది. చర్చ అంతా దేని మీద జరుగుతుంది? వీడు రిజర్వేషన్ ఎత్తేస్తారు అనేది. నువ్వు అన్నది ఒకటైతే వాస్తవమే కదా. ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామని అన్నావు. అన్నప్పుడు సహజంగా ఈ సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తారు? ఇవాళ ముస్లిం రిజర్వేషన్ ఎత్తేస్తామన్నారు, రేపు ఇక అసలు రిజర్వేషన్ తీసేస్తారు. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ తరచూ చెప్తా ఉంటుంది. ఆర్ఎస్ఎస్ ఏం చెప్తుందంటే రిజర్వేషన్ ఉండవని చెప్తా ఉంటుంది. అందుకనే మోహన్ భగవత్ ఏమంటున్నాడు, లేదు లేదు అట్లా కాదు, ఇంకా కొన్నేళ్ళు ఉంటుంది, ఇంకా కొన్నేళ్ళు ఈ పేదరికి పోయే వరకు ఉంటుంది అని ఇప్పుడు చెప్పాల్సిన పరిస్థితి వచ్చింది.